Hi everyone, welcome to my channel. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. చాలా ఇంపార్టెంట్ అండ్ యూస్ఫుల్ వీడియో అనమాట. జనరల్గా బరువు అదుపులో ఉంచుకోవాలనుకునేవారు, కార్బోహైడ్రేట్లు తక్కువగా తీసుకోవాలనుకునేవారు, అన్నానికి బదులుగా వేరేది ఏదైనా తినాలి అనుకునేవారికి ఇది చాలా అంటే చాలా బెస్ట్ ఫుడ్ అనమాట. Quinoa అని అంటారు దీన్ని, మదర్ ఆఫ్ ఆల్ గ్రెయిన్స్ అని కూడా పిలుస్తారు. ఈ Quinoaని ఆహారంలో భాగంగా చేసుకుంటే మనకి హెల్త్ అనేది చాలా చాలా బాగుంటుందని నిపుణులు కూడా అంటూ ఉంటారు. ఇది మనం టిఫిన్, లంచ్, డిన్నర్ డిన్నర్ ఎలాగైనా తీసుకోవచ్చు. కిచిడీలాగా, ఉప్మాలాగా, అన్నంలాగా, జావలాగా ఎలాగైనా మనం దీన్ని తీసుకోవచ్చు అనమాట. కాకపోతే కొంచెం ఎక్కువగా నానబెట్టుకోవాలి. మినిమం ఒక త్రీ టు ఫోర్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి శుభ్రంగా వాష్ చేసుకొని. ఇది కాస్ట్ కూడా రీజనబుల్లే, సిక్స్టీ ఫైవ్ రూపీస్ అలాగనమాట, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్. తర్వాత నానబెట్టుకొని వండుకోవాలి. ఇందులో హెల్దీ బెనిఫిట్స్ చాలానే ఉన్నాయి. నేనైతే ఉప్మాలా చేశాను అనమాట. ఇది టేస్ట్ వచ్చేసి బాగానే ఉంది, తినగలం మనం. మిల్లెట్స్ తినే వాళ్ళకి చాలా చాలా బాగా నచ్చేస్తుంది. ఇందులో మెయిన్గా మనకి ప్రోటీన్స్ ఉంటాయి, సాచురేటెడ్ కొవ్వులు ఉంటాయి, calcium, manganese, potassium, phosphorus, copper, zinc, B six, E vitamins అనేవి ఉంటాయి. ఇందులో మెయిన్గా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అంటే తెలుసు కదా అందరికీ. అంటే మనకి కొలెస్ట్రాల్, రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించి గుడ్ కొలెస్ట్రాల్ మనకి ఇస్తుంది. హార్ట్ హెల్త్కి చాలా చాలా మంచిదనమాట. కాబట్టి మనం ఏంటంటే డైట్ మెయింటైన్ చేసే వాళ్ళకి, బీపీ, షుగరు, థైరాయిడ్, మనకి ఇలాంటి సమస్యలతో ఉండే వాళ్ళకి, గుండె జబ్బులు ఇలాంటి ఉండే వాళ్ళకి మనకి ఏంటంటే ఏదో ఒక టిఫిన్స్ అనేవి మనం వాడుతూ ఉంటాం కదా. ఈ Quinoaని మనం వాడడం వల్ల చాలా చాలా మంచిదన్నమాట. కొలెస్ట్రాల్ మనకి కంట్రోల్లో ఉంటుంది, మెయిన్గా డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది, గుండె జబ్బుల ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కాబట్టి. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తీసుకోండి. ఇంతకుముందు అయితే ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉండేది, అంత అవైలబుల్గా మనకి దొరికేవి కాదనమాట. ఇప్పుడైతే అన్ని చోట్ల చాలా వరకు సూపర్ మార్కెట్లో వాటిల్లో మనకైతే దొరుకుతుంది. ఈవెన్ ఆన్లైన్లో కూడా మనం పర్చేస్ చేసుకోవచ్చు. కంపల్సరీ తీసుకొని తినండి. మెయిన్గా ఏంటంటే మనకి హార్ట్ ప్రాబ్లమ్స్తో బాధపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చాలా చాలా మంచిదన్నమాట. హై కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో నేనైతే ఉప్మా చేశాను అనమాట. టేస్ట్ అయితే బాగుంది, నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది. సో చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అయితే తీసాను. చాలామంది తీయట్లేదని అడుగుతున్నారు. ఇదైతే ఎప్పుడో మా ఇంట్లో ఉన్నప్పుడు ఎడిట్ చేసిన వీడియో. నేను నైట్ మా పిల్లలు అయితే పడుకుని పోయారు, మా అమ్మాయి మా అక్క వాళ్ళ పిల్లలు పడుకునేటప్పుడు కొంచెం ఫ్రీ అయ్యి నేను ఇదైతే వాయిస్ ఇచ్చాను అనమాట. అసలు కుదరట్లేదు. నేను మా ఇంటికి వెళ్ళాక రెగ్యులర్గా వీడియోస్ అయితే తీస్తాను. తప్పకుండా మీకు నచ్చే వీడియోస్ చాలా చాలా తీస్తాను, తప్పకుండా ఎంకరేజ్ చేయండి. న్యూగా ఎవరైనా నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా అంతేనండి, ఉప్మా అయితే చేస్తాను అనమాట. నేను తీసుకుని ఒక్క కప్పు అయితే మాకు త్రీ మెంబర్స్కి అయితే వచ్చిందనమాట. కొంచెం తక్కువ క్వాంటిటీలోనే తీసుకోండి.
మిల్లెట్స్ అనేవి మనం రైస్ లాగా మనం ఎక్కువ ఎక్కువ తినలేము, కొంచెం తిన్నా కూడా స్టమక్ అనేది మనకి ఫుల్ అయిపోతుంది అనమాట. ఇది తిన్నాక మనకి ఎక్కువగా ఆకలేసే ఫీలింగ్ కూడా తగ్గిపోతుంది. బరువు తగ్గాలనుకునే వాళ్ళు కొంతమంది ఫుడ్ కంట్రోల్లో పెట్టుకోలేరు కదా, ఇంకా ఇంకా తినేయాలనిపించేస్తుంది. కానీ ఇలాంటి మిల్లెట్స్ తీసుకున్నప్పుడు మనకి ఆకలి అయితే వేదనమాట, స్టమక్ అంతా ఫుల్గా ఉంటుంది, దానివల్ల బరువు అనేది తగ్గుతుంది. మరి ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ Quinoaని తప్పకుండా తిని మీరు నాకు కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అండ్ ఈరోజు కర్రీస్ కూడా ఇవైతే సాంబార్ చేసేసాను. మా అమ్మాయికి అయితే మిల్లెట్స్ కాకుండా ఈ విధంగా తెల్ల ఉప్మా అయితే చేశాను అనమాట. సో మీకు కనుక ఈ వీడియో నచ్చి నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మొత్తం అంతా ఒకసారి చేసేసుకున్నాను పనులు, పాలు కాచేసి అన్నీ చేసేసాను అనమాట. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా రిమైనింగ్ వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ షార్ట్స్ కూడా కంపల్సరీ పెడుతున్నాను, షార్ట్స్ కూడా తప్పకుండా ఒకసారి చూడండి. మీకు ఏదో ఒకటి యూస్ఫుల్ వీడియోస్ ఉంటాయి. అండ్ మా ఫ్యామిలీ గురించి, అందరి గురించి ఏదో ఒక విషయం అయితే నేను చెప్తూ ఉంటాను. తప్పకుండా చూసి నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఎవరైతే ప్రతిరోజు నా వీడియోస్ చూస్తున్నారో అందరికీ కూడా చాలా చాలా thanks. Thanks for watching.